నమస్కారం. సంకష్టహర చతుర్థి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని అంగారక సంకష్టహర చతుర్థి అనే పేరుతో పిలుస్తారు. అంగారక సంకష్టహర చతుర్థికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే, జాతకంలో ఉన్న తీవ్రమైన కుజదోషాలు పోగొట్టే శక్తి అంగారక సంకష్టహర చతుర్థి నాడు చేసే గణపతి అర్చనకు ఉంటుంది. కాబట్టి మంగళవారము సంకష్టహర చతుర్థి కలిసి వచ్చినటువంటి అంగారక సంకష్టహర చతుర్థి రోజు గణపతిని ప్రత్యేకంగా పూజించడం ద్వారా సంపూర్ణంగా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని వివాహపరమైన దాంపత్యపరమైన సమస్యలు అధిగమించవచ్చు. గణపతిని ఎలా పూజించాలంటే, ఉదయం పూట మీ గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద ఎరుపు వస్త్రం ఉంచి దాని మీద గణపతి విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉంచాలి. వీలైతే శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని ఉంచాలి. కొబ్బరి నూనె దీపం ఐదు ఒత్తులు వేసి వెలిగించిన తర్వాత ఎరుపు రంగు పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ గణపతికి సంబంధించిన నూట ఎనిమిది నామాలు చదువుకోవాలి. నూట ఎనిమిది నామాలు చదువుకోలేని వాళ్ళు గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన నామం చదువుకున్న గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ నామం ఏంటంటే ఓం గూం హేరంబాయ నమః. చాలా శక్తివంతమైనటువంటి మంత్రం ఇది. అలాగే ఇంకొక మంత్రం కూడా చెప్పారు. ఆ మంత్రాన్ని అంగారక సంకష్టహర చతుర్థి రోజు నలభై ఎనిమిది నిమిషాల పాటు ఏకాగ్రతతో చదివినట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి తీవ్రమైన కుజదోషాలన్నీ తొలగింపజేసుకొని వివాహపరమైన దాంపత్యపరమైన సమస్యలు అధిగమించవచ్చు. ఆ మంత్రం ఏంటంటే నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఈ మంత్రాన్ని నలభై ఎనిమిది నిమిషాలు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే గణపతికి ఉండ్రాళ్లతో పాటు ఎరుపు రంగు పండ్లు కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ రోజు నుంచి శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతోంది. ఏ గ్రహమైనా సరే సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ గ్రహానికి ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది. నిర్దిష్టమైన కోణంలో సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ గ్రహం శక్తి తగ్గిపోతుంది. దీన్నే మౌఢ్యమి లేదా మూఢం అనే పేరుతో పిలుస్తారు. ఈ రోజు నుంచి శుక్రగ్రహం సూర్యుడికి అతి సమీపంలోకి రావటం వల్ల శుక్రుడి బలం తగ్గిపోతుంది. శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతోంది. శుక్రమౌఢ్యమి సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన పనులు చెయ్యరాదు, కొన్ని ప్రత్యేకమైన పనులు చేసుకోవచ్చు. శుక్రమౌఢ్యమి సందర్భంగా వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించరాదు. ముహూర్త సంబంధమైనటువంటి కార్యక్రమాలేవి కూడా చేయకూడదు. పది మందిని పిలిచి నిర్వహించే కార్యక్రమాలు చేయకూడదు. గృహారంభము, శంకుస్థాపన ఇలాంటివేవి కూడా శుక్రమౌఢ్యమిలో చేయకూడదు. అయితే వివాహపరమైనటువంటి పనులు చేసుకోవచ్చు. అంటే వివాహ పత్రికలు పంచిపెట్టడం, వివాహ సంబంధమైనటువంటి వస్తువులు కొనటం, ఇలా వివాహానికి సంబంధించిన పనులు చేసుకోవచ్చు. కానీ నిశ్చయితాంబూలాలు తీసుకోకూడదు, ముహూర్త సంబంధమైన పనులు చేయకూడదు. అలాగే ఎవరైనా అత్యవసరంగా అద్దె ఇల్లు మారవలసి వచ్చినట్లయితే శుక్రమౌఢ్యమిలో తప్పనిసరి పరిస్థితి అయితే మాత్రమే మారాలి. తప్పనిసరి పరిస్థితి అయితే అద్దె ఇల్లు మారి మళ్ళీ శుక్రమౌఢ్యమి పూర్తయిన తర్వాత ఒకసారి పాలు పొంగించుకొని సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవాలి. అయితే శుక్రమౌఢ్యమి సందర్భంగా జపాలు చేసుకోవచ్చు. జాతక దోష నివారణకు చేసేటటువంటి గ్రహ జపాలు చేసుకోవచ్చు, దానాలు నిర్వహించుకోవచ్చు, పితృకార్యాలు ఏవైనా వస్తే ఆ పితృకార్యాలు నిర్వహించుకోవచ్చు. కానీ ముహూర్త సంబంధమైనవేవి మాత్రం నిర్వహించరాదు. భూములు కొనటం, గృహాలు కొనటం, స్థలాలు కొనటం, పొలాలు కొనటం ఇలాంటివి కూడా అత్యవసరమైతే తప్ప శుక్రమౌఢ్యమిలో చేయకూడదు. వాహనాలు కొనుగోలు చేయటం కూడా అత్యవసరమైతే తప్ప చేయకూడదు. బాగా అత్యవసరమైతే కొంత ధనాన్ని మాత్రమే ఇచ్చి శుక్రమౌఢ్యమి పూర్తయిపోయిన తర్వాత పూర్తి ధనాన్ని ఇచ్చి భూమి కానీ వాహనం కానీ కొనుక్కోవచ్చు. కాబట్టి శుక్రమౌఢ్యమి సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి నియమాలు పాటిస్తూ ప్రతిరోజు కూడా శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకుంటే శుక్రుడి బలం విశేషంగా పెరుగుతుంది. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం తం భార్గవం ప్రణమామ్యహం అంటూ శుక్రుడి ధ్యాన శ్లోకాన్ని చదువుకోవటం, ఓం ఘం శుక్రాయ నమః అంటూ శుక్రమంత్రాన్ని చదువుకోవటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శుక్రుడి ధ్యాన శ్లోకం ఇరవై సార్లు చదువుకోండి. ఎందుకంటే జాతకంలో శుక్రమహాదశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది కాబట్టి శుక్రుడి ధ్యాన శ్లోకం ఇరవై సార్లు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా అంగారక సంకష్టహర చతుర్థి శుక్రమౌఢ్యమి ప్రారంభం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే మంత్రశాస్త్ర పరంగా ప్రధానంగా అంగారక సంకష్టహర చతుర్థి సందర్భంగా ఏ మంత్రాన్ని నలభై ఎనిమిది నిమిషాల పాటు చదువుకుంటే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. మంత్రజపం చేయండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.